జీర్ణ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారా? మలబద్ధకం వేధిస్తోందా? అలాగే నెలసరి నొప్పులతో సతమతమవుతున్నారా? వీటన్నిటికీ మంచి పరిష్కారం బెల్లం. ఇలా చెప్పుకుంటూ పోతే బెల్లం తింటే నయం కాని ఆరోగ్యం అంటూ ఉండదంటే అతిశయోక్తి కాదు. అయితే ఈ బెల్లాన్ని నేరుగా కంటే కొన్ని పదార్థాలతో కలిపి తీసుకుంటే దాని సుగుణాలు రెట్టింపు అవుతాయంటున్నారు పోషకాహార నిపుణులు. తద్వారా ఆయా ఆరోగ్య సమస్యల్ని తగ్గించడంలో బెల్లం మరింత ప్రభావవంతంగా పనిచేస్తుంది అంటున్నారు. అజీర్తి దగ్గర నుంచి ఆకలిని అదుపు చేసేదాకా, నెలసరి సమస్యల్ని తగ్గించడం దగ్గర నుంచి చనుబాలు ఉత్పత్తి చేసేదాకా ఇలా ప్రతి ఒక్కటి బెల్లంతో ముడిపడి ఉంటుందట. ఈ క్రమంలో బెల్లాన్ని ఏ ఏ పదార్థాలతో కలిపి తీసుకుంటే ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయో తెలుసుకుందాం. మొదటగా బెల్లం, నెయ్యి ఈ రెండు కలిపి తీసుకుంటే మలబద్ధకం నుంచి విముక్తి పొందవచ్చు. బెల్లం, ధనియాలు నెలసరి సమయంలో అధిక రక్తస్రావం నుంచి విముక్తి పొందవచ్చు. అలాగే నెలసరి నొప్పుల్ని తగ్గించుకోవచ్చు. స్పాటింగ్ మాత్రమే అవుతుంది అని బాధపడేవారికి ఆ సమస్య తగ్గి ఎప్పటిలాగే పీరియడ్స్ ప్రారంభమవుతాయి. బెల్లం, సోంపు నోటి దుర్వాసనను దూరం చేసుకోవచ్చు. దంతాలపై పాచి పేరుపోకుండా జాగ్రత్త పడవచ్చు. బెల్లం, గోందు ఎముకల్ని దృఢంగా చేయడానికి ఈ ఫుడ్ కాంబినేషన్ చక్కగా ఉపకరిస్తుంది. అలాగే పాలిచ్చే తల్లులు తీసుకుంటే చనుబాలు పుష్కలంగా ఉత్పత్తి అవుతాయట. బెల్లం, అవిసె గింజలు మనం తీసుకునే ఆహారంలోని ఫోలికామ్లం, ఐరన్ను శరీరం త్వరగా గ్రహించేందుకు ఈ ఫుడ్ కాంబినేషన్ తోడ్పడుతుంది. ఇక చర్మంపై ఏర్పడిన పిగ్మెంటేషన్ని తగ్గించడంతో పాటు జుట్టు పెరుగుదలకు దోహదం చేస్తుంది. బెల్లం, నువ్వులు దగ్గు, జలుబు, ఫ్లూ వంటివి దరిచేరకుండా కాపాడుతుంది. బెల్లం, పల్లీలు శరీరంలోని సత్తువను పెంచడానికి, అలాగే ఆకలిని అదుపు చేయడానికి, ఆహారపు కోరికల్ని తగ్గించడానికి ఈ ఫుడ్ కాంబినేషన్ అద్భుతంగా పనిచేస్తుందంటున్నారు నిపుణులు. ఇక బెల్లం, పసుపు ఈ రెండు కలిపి తీసుకుంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే బెల్లం, శొంఠి పొడి జ్వరం తగ్గి త్వరగా కోలుకోవడానికి మరియు శరీరంలోని వాపుని తగ్గించడానికి ఇది దోహదం చేస్తుంది.